క్రీస్తు నందు ప్రి సహోదరుడా సహోదరి మీకు నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తున్నాను ఈ దిన వర్తమానాన్ని శ్రద్ధగా ఆలకించండి మీ జీవితం అంతటినీ దేవుడు శుభప్రదంగా మార్చబోతున్నాడు విశ్వాసంతో విని మేలు పొందండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం అప్పస్సులు కార్యాలు ఏడో అధ్యాయం ముప్పై ముప్పై నాలుగు వచనాలు నలభై ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతని కగబడిను ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని వారి మూలుగు వింటిని వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను రమ్ము నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదనని అతనితో చెప్పాను ఒకటి కాదు రెండు కాదు నలభై నలభై సంవత్సరాలు మోషీకు అప్పగించబడిన పని మోషేకి అప్పగించబడిని ఎంతో కష్టతరమైంది కనుకనే అతడు సుదీర్ఘ సంవత్సరాలు వేచి ఉండవలసి వచ్చింది దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అనుకుంటాం కానీ మన విషయంలో ఆయన ఎప్పుడూ సోమరిగా లేడు తన పనిముట్టుల్ని పదును పెడుతున్నాడు మన శక్తిని పరిపక్వం చేస్తున్నాడు సమయం ఆసన్నమయ్యేసరికి మనకు అప్పగించబడిన దాన్ని నెరవేర్చే సామర్థ్యం అనకొస్తుంది మన ప్రియప్రభు అయిన యేసు సహితం ముప్పై ఏళ్ళు చేతులు ముడుచుకొని కూర్చున్నాడు తన పనిని ప్రారంభించబోయే ముందు ఆయన జ్ఞానంలో ఎదుగుతూ ఉన్నాడు దేవుడు ఇప్పుడు హడావిడి పడడు తాను బలంగా వాడుకోవాలనుకున్న వాళ్ళని సంవత్సరాల తరబడి అలాగే ఉంచుతాడు ఆయన దృష్టిలో ఈ కాలం చవిసారం లేనిది కాదు బహుశా మనకి సంభవించే శ్రమంలో అతి భయంకరమైన భాగం కాలమేనేమో అనుకోకుండా ఒకసారి సంభవించి చల్లబడిపోయి వెళ్ళిపోయే బాధ భరించడం తేలికే కానీ సంవత్సరాల తరబడి భారంగా ఒక దిగులు మనస్సును అనుముకుని కొనసాగితే ప్రతి నిత్యం అదే ఆవేదన అదే గుండెల్ని పిండి చేసే గుబులు వదలకుండా పీడిస్తే అంతకన్నా నరకం మరొకటి లేదు హుషారు చచ్చిపోతుంది దేవుని కృప తోడుగా లేకపోతే నిరాశ నిస్పృహల అధపాతానికి కృంగిపోతాం యోసేపు కూడా ఈ దీర్ఘమైన శ్రమకి లోనయ్యాడు ఎర్రగా కాలిన ఇనుముతో చర్మంపై వాత పెట్టినట్టు ఒక్కోసారి దేవుడు తన శిక్షని ఇలా సుదీర్ఘమైన బాధ ద్వారా మన అంతరాళాల్లో ముద్రిస్తాడు వెండిని శుభ్రపరిచేవాడిలా పుట్టం వేసేవాడిలా ఆయన పనిచేస్తాడు కరిగిన బంగారంలో తన ప్రతిబింబాన్ని చూడగానే కంసాలి మంటని ఎలా ఆర్పివేస్తాడో అలాగే దేవుడు మనలో తన పోలికి కనిపించగానే మన కష్టాలకి స్వస్తి చెప్తాడు తన గుప్పిట్లో ఆయన దాచి ఉంచిన దివ్య సంకల్ప ఫలాలను మనం ఇప్పుడే చూడలేకపోవచ్చు ఇంకా కొంతకాలం అవి మనకు అర్థం కాకపోవచ్చు కానీ ఆయన సింహాసనాశినుడై తగిన కాలం కోసం ఎదురు చూస్తున్నాడు అంతా మనమేలుకే జరిగింది అంటూ ఆనందంలో మనం కీరింతలు కొట్టే ఘడి వస్తుంది ఈ బాధ నుండి విభక్తికి ఎప్పటికీ అని ఎదురు ఎదురుతిన్నులు చూడక యోసేపు వలె దుఃఖపుబడిలో పాఠాలను జాగ్రత్తగా నేర్చుకోవాలి ప్రతి పాఠాన్ని విధిగా కంఠస్థం చేయాల్సి ఉంది మనం పూర్తిగా సిద్ధపడినప్పుడు విముక్తి తప్పకుండా వస్తుంది కానీ ఆ తరువాత ఉన్నతమైన స్థానంలో మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు కష్టకాలంలో మనం నేర్చుకున్నవన్నీ ఎంత ఉపయోగపడతాయో తెలిసి వస్తుంది భవిష్యత్తు కోసం ఇంకా మహత్తరమైన బాధ్యతలు ఉత్కృష్టమైన దీవెనలు ఇవ్వడం కోసం దేవుడు మనకి శిక్షణ ఇస్తున్నాడు సింహాసనానికి తగిన లక్షణాలు మనలో ఉన్నట్టయితే దేవుడు నిర్దేశించిన సమయం వచ్చినప్పుడు మనల్ని ఏదీ అడ్డగించలేదు కాలాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు మీకు తన చిత్తాన్ని వరకు ఓపికగా కనిపెట్టండి అవసరమైన దానికంటే ఎక్కువ ఆలస్యం చెయ్యడైన ఎదురు చూడడం నేర్చుకోండి చెయ్యుడు దేవుడు జాగు తెలుసాయనికు మన బాగు ప్రభు ఆగమనం కోసం వ్యర్థంగా చూపుకు ఉక్రోషం ఎదురుచూడు విసుగు లేకుండా కడుపులో చల్ల కదలకుండా దేవుని కంటే ముందు పరిగెత్తాలని ఆత్రుత పడకండి దేవుని గడియారంలో గంటల ముళ్ళు నిమిషాల ముళ్ళు కూడా సరైన కాలం చూపించేదాకా వేచి ఉండడం నేర్చుకోండి తగిన కాలమందు ఫలాన్ని అనుభవించండి దేవుడు తగిన సమయం ముందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయి ఉండండి అట్టి రీతిగా దీన మనస్కులమై ఆయన సమయం కొరకు ఎదురు చూడగలిగేటటువంటి సహనాన్ని ఓర్పును సమయస్ఫూర్తిని దేవుడు సమృద్ధిగా తన ఆత్మ ద్వారా మీకు అనుగ్రహించునుగాక ఆమెన్ దగలమా తండ్రి ఈ వర్తమానాన్ని నాలకించనని ప్రజలని సమృద్ధిగా దీవించమని ఈ వాక్కును వారి హృదయాల్లో ముద్రించమని నీ సన్నిధిలో నీ సమయం కొరకు ఎదురుచూడగలిగేటటువంటి సహనాన్ని వారికి మెండుగా దయచేసి తద్వారా నీ దివ్య కృపలో వారు బహుగా ఫలించి ఉన్నత స్థితికి చేరుకోగలగడానికి నీ ఆత్మశక్తిని కూడా వారికి దయచేయమని అతి కృపలో వారిని బలపరిచి భద్రపరిచి నడిపించమని ఈ మనులన్నీ యేసు నామము వేడుకుని పొంది ఉన్నాము తండ్రి ఆ మేన్ దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడి నడిపించును నడిపించునుగాక ఆమె